నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. ఢిల్లీలో రోజురోజుకి కాలుష్యం పెరుగుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, రావాలి, ఆడుకోవాలి అంటే వాళ్ళు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. చాలా వాళ్ళ హెల్త్ పైన దీని ప్రభావం ఎక్కువగా ఉంది. పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఎయిర్ పొల్యూషన్ని తగ్గించే మార్గాలు చూడాలి. రీసెంట్గా ఢిల్లీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఒక అనౌన్స్మెంట్ చేశారు, ఒక ప్రకటన చేశారు. 10,000 క్లాస్ రూమ్లలో Air Purifiers పెడుతున్నాము, పిల్లలు సురక్షితంగా చదువుకోవచ్చు అనేసి అనౌన్స్ చేశారు. క్లాస్ రూమ్లలో Air Purifiers నిజమైన పరిష్కార మార్గమా? అసలు పొల్యూషన్కి మూల కారణం ఏంటి? ఎందుకు ఢిల్లీలో ఎక్కువగా పొల్యూషన్ వస్తుంది? దీనిపైన దృష్టి పెట్టాలి. కారణాలేంటి? అధిక పొగను విడుదల చేసే వాహనాలు ఎక్కువగా ఉన్నాయి ఢిల్లీలో. పంట మిగులును దహనం చేస్తారు పొరుగు రాష్ట్రాలలో. ఆ పొల్యూషన్ చాలా ఉంది. నిర్మాణ ధూళి, పరిశ్రమల వ్యర్థాలు ఎక్కువగా, ఇవన్నీ గాలిలో కలవటం వల్ల గాలి విషతుల్యంగా మారుతుంది, పొల్యూషన్ పెరిగిపోతుంది. ముఖ్యంగా పిల్లలు, వాళ్లకు తట్టుకునే శక్తి ఉండదు. చిన్నపిల్లలు తట్టుకోలేరు. దాంతో వాళ్ళు ఆస్తమాకు గురి కావడం, లంగ్ ఇన్ఫెక్షన్స్కి గురి కావడం, ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. క్లాస్ రూమ్లలో Air Purifiers పెట్టడం వల్ల శాశ్వత పరిష్కారం వస్తుందా? మరి వాళ్ళు క్లాస్ రూమ్ నుంచి బయటకు వచ్చాక స్కూల్ ఆవరణలో పరిస్థితి ఏంటి? అక్కడ పొల్యూషన్ లేదా? వాళ్ళు స్కూల్కి వచ్చే దారిలో పొల్యూషన్ లేదా? వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళే దారిలో పొల్యూషన్ లేదా? ఇంటి చుట్టుపక్కల పొల్యూషన్ లేదా? మరి ఓన్లీ క్లాస్ రూమ్లలో Air Purifiers పెట్టితే పరిష్కారం అయినట్ట సమస్య? ఇది ఆలోచించాలి ప్రభుత్వం. ఇది కేవలం తాత్కాలిక పరిష్కారం మాత్రమే. ఓన్లీ క్లాస్ రూమ్లల్లో వాళ్ళు ఎయిర్ ప్యూరిఫైర్తో మంచి గాలిని పీల్చుకోగలుగుతారు. మరి క్లాస్ బయటికి వెళితే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎప్పుడూ శాశ్వత పరిష్కార మార్గాల గురించి ఆలోచించాలంటే భావి తరాలు కూడా చదువుకోవాలి కదా. ఇది ఒక్క తరమే కాదు, నెక్స్ట్ తరాలు కూడా చదువుకోవాలి, స్కూళ్ళకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, పనులు చేసుకోవాలి. అంటే ఎయిర్ పొల్యూషన్ని కంపల్సరీ తగ్గించాలి. దానికి పరిష్కార మార్గాలు ఆలోచించాలి. 10,000 క్లాస్ రూమ్లలో Air Purifiers ఎన్ని కోట్లు పెడితే వస్తాయి? ఇది కోట్ల ఖర్చు కదా. మరి అదే కోట్ల ఖర్చుతో శాశ్వత పరిష్కార మార్గాలు ఆలోచించవచ్చు కదా. శాశ్వత పరిష్కార మార్గాలు చూడొచ్చు. 10,000 Air Purifiers కొంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
మరి ఆ కోట్ల రూపాయలతో శాశ్వత పరిష్కార మార్గాలు ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అసలు పొల్యూషన్కి మూల కారణాలపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అధిక పొగను విడుదల చేసే వాహనాలను నిషేధించాలి విడతల వారీగా. డీజిల్ వెహికల్స్, ముఖ్యంగా డీజిల్ వెహికల్స్, హెవీ వెహికల్స్ అధిక పొగను విడుదల చేస్తున్నాయి. వాటిని శాశ్వతంగా స్టెప్ బై స్టెప్ నిషేధించాలి. ఎలక్ట్రిక్ బస్సెస్, ఎలక్ట్రిక్ కార్సు వీటిని పెంచాలి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను మెరుగుపరచాలి. కన్స్ట్రక్షన్ డస్ట్ కంట్రోల్ చేయాలి. తర్వాత ముఖ్యంగా పంట కాల్చడం వల్ల విడుదలయ్యే పొల్యూషన్ని అరికట్టాలి. అది కాల్చకుండగా దానికి వేరే మార్గాలు ఆలోచించాలి. ఆ వ్యర్థాలను కలెక్ట్ చేసి దాన్ని రీసైక్లింగ్కి పంపించాలి. వ్యవసాయదారులకు కావలసిన యంత్రాలను ఏర్పాటు చేయాలి. పొరుగు రాష్ట్రాలతో ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికలను ఏర్పాటు చేసుకోవాలి. స్కూల్స్ చుట్టూ లో ఎమిషన్ జోన్స్ను ఏర్పాటు చేయాలి. అంటే అధిక పొగను విడుదల చేసే వాహనాలను పర్మిషన్ ఇవ్వకూడదు ఆ ఏరియా స్కూల్ జోన్స్లలో. స్కూల్ చుట్టూ నో పొల్యూషన్ జోన్స్ను ఏర్పాటు చేయాలి. స్కూల్ పరిసర ప్రాంతాల్లో స్కూల్స్ చుట్టూ నో పొల్యూషన్ జోన్స్ని ఏర్పాటు చేయాలి. ప్రతి స్కూల్కు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ బోర్డును డిస్ప్లే చేయాలి. పిల్లలకు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేయాలి. వాళ్ళు పొల్యూటెడ్ ఎయిర్ను పీల్చుకొని అనేక ఆరోగ్య సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ముఖ్యంగా లంగ్స్, ఆస్తమా ఈ ప్రాబ్లమ్స్తో వాళ్ళు ఉన్నారు. సైనస్ పెరగటం, ఆస్తమా ప్రోన్ కిడ్స్కి స్పెషల్ కేర్ తీసుకోవాలి. గ్రీన్ కవర్ ఎక్స్పాన్షన్ చేయాలి. పాఠశాలల్లో రోడ్డుకి ఇరువైపులా ప్లాంటేషన్ చేయాలి. గ్రీనరీని పెంచాలి. ఉన్న మొక్కలను ప్రొటెక్ట్ చేయాలి. ఉన్న చెట్లను నరికివేతకు గురి చేయకుండా వాటిని ప్రొటెక్ట్ చేయాలి. పిల్లలను గదుల్లో పెట్టి ఎయిర్ purifiers తో పెంచడం కాదు, వాళ్ళు బయటి గాలిని, వాళ్ళు బయట పరిశుభ్రమైన గాలిని పీల్చుకునే విధంగా శాశ్వత మార్గాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. పొల్యూషన్ లేకుండా శాశ్వత పరిష్కార మార్గాలపైన దృష్టి పెట్టాలని ప్రభుత్వానికి Balala Hakkula Sangham విన్నవిస్తుంది. Thank you.